Welcome to Drishyam news. Baburao గారి జన్మదినం సందర్భంగా రజక్ సంఘంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు. ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ రుద్రూర్ ఆధ్వర్యంలో రుద్రూర్ మండల కేంద్రంలోని రజక సంఘంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమం లయన్స్ తాజా మాజీ ఇంటర్నేషనల్ డైరెక్టర్ లయన్ ఘట్టమనేని బాబురావు గారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు కెవి మోహన్, కోశాధికారి మహమ్మద్ ఇమ్రాన్, కార్యదర్శి ప్రశాంత్ గౌడ్, సభ్యులు శ్యామ్ సుందర్ పహాడ్, ప్రవీణ్ కుమార్, పుట్టి సాగర్, పుట్టి సందీప్, షామీర్, వడ్ల నరేష్, పార్వతి, ప్రశాంత్, వరకి సతీష్, గాండ్ల మధు, శ్రీకాంత్ గౌడ్, పార్వతి, సుమన్ తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. DRUSHYAM NEWS, Rudrur మండలం, సిరిగాది శేఖర్.
గారికి, ప్రశాంత్ గారికి, మళ్ళీ షామీర్ గారికి, తర్వాత ఈ కుల సభ్యులు ఎవరైతే ఉన్నారో నరసింహులు గారు, జనగరి జయరాం గారు, భూషణం గారు, తర్వాత సాయి గారు, మిగతా అందరి పేర్లు ఎవరు మేము తీసుకోవట్లేదు, మన్నించాలి. అయితే ముఖ్యంగా మేము ప్రతిసారి ఇక్కడనే చేస్తున్నాము, ఏదైనా కార్యక్రమం మీ దాంట్లోనే చేస్తున్నాము. ఈరోజు కూడా ఇక్కడనే చేద్దాం, మా క్లబ్ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడే చేద్దామని చెప్పేసి అనుకోవడం జరిగింది. ముఖ్యంగా బాబురావు సార్ గురించి ఇంతసేపు మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే, ఆయన ఒక పెద్ద మేధావమ్మ, చిన్న మనిషి కాదు, ఆయన కోట్లకు అధిపతి. కానీ ఆయన ఒక చిన్న పని చేస్తూ ఒక వేరే రాష్ట్రం నుంచి, అంటే ఆంధ్ర రాష్ట్రం నుంచి మన దగ్గరికి ఒక చిన్న పని చేసుకుంటూ ఈ స్థాయికి ఎదిగిండు. ఆ ఎదిగిన తర్వాత ఆయన చేస్తున్న సేవలు ఇన్ని అన్ని కావమ్మా. ఒక సంవత్సరానికి ఖాళీ చిల్లర చిల్లర 5,000, 10,000, 20,000 ఖర్చులే 2 కోట్ల రూపాయలు ఖర్చు పెడతాడు. పిల్లలు ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ ఇక్కడికి వచ్చిండు అనుకోండి, లక్కీ గడికి వస్తే ఇక్కడ ఎంతమందికి ఆయన సాయం చేసి పోతాడు. అటువంటి గుణం ఉన్న వ్యక్తి ఆయన. ఈరోజు బర్త్డే ఉంది కాబట్టి మొత్తం రెండు రాష్ట్రాల వాళ్ళు కూడా ఆయన బర్త్డే సందర్భంగా ఎక్కడెక్కడనో అన్నదానం చేస్తున్నారు. దాంట్లో మా రుద్రూర్ క్లబ్ కూడా మేము చేయడానికి కారణమైంది. తర్వాత ఎప్పుడు మేము చేస్తా అనగానే వీళ్ళందరూ కూడా వాలంటీర్స్గా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని వాళ్ళే దగ్గరుండి.
ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఆ అన్నదాన కార్యక్రమం జరగడానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఆయనకు పేదల పట్ల చాలా దయ, కరుణ, జాలి అనేది ఉంటుంది. ఆయన ప్రతి మీటింగ్లో కూడా పేదలకు మనకు తోచినంత సహాయం చేస్తే మనకు కూడా భగవంతుడు చేస్తాడనేది ఆయన యొక్క నమ్మకము. ఆయన మధ్యతరగతి కుటుంబం నుంచి ఇంటర్నేషనల్ స్థాయి వరకు పెద్ద పదవులకు పోయి మన దేశమంతా అందరికీ కూడా పేదలకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి బాబురావు గారికి మన లయన్స్ క్లబ్ ఆఫ్ రుద్రూరు తరఫున, మన రుద్రూరు గ్రామస్తుల తరఫున, అందరి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ప్రతిసారి మన రజక సంఘంలోనే ఏర్పాటు చేయడానికి అవకాశం ఇస్తున్నటువంటి మీ రజక సంఘ అధ్యక్షుడు నరసింహులు గారికి, కార్యవర్గ సభ్యులందరికీ కూడా మా లయన్స్ క్లబ్ ఆఫ్ రుద్రూరు తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సమావేశాన్ని కొనసాగించాల్సిందిగా కోరుతాము.
Thank you sir.